హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో sleeve design, hands length six and half, armhole round sixteen, hands round fourteen and half తీసుకొని నేను లైనింగ్ జాయిన్ చేస్తున్నా. దీన్ని కిందికి అనేసి పైనుంచి ఒక స్టిచ్ చేసుకోవాలి. దీన్ని లోపలికి అనేసి పైనుంచి ఒక స్టిచ్ చేస్తున్నా. ఇప్పుడు మొత్తం లైనింగ్ ఇట్లానే లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అంతా కట్ చేసేయాలి. దీన్ని ఇంకొకటి ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని నీట్గా పిన్స్ పెట్టుకొని కదలకుండా ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది ఇది. ఎక్స్ట్రా అటు ఇటు పోగులు పోయినవి అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది కదా, నేను ఫోర్టీన్ అండ్ హాఫ్ మార్క్ పెట్టుకొని fourteen and half inches mark వేసుకోవాలి. మార్క్ వేసుకునేది మళ్ళీ చూపిస్తున్నా, కనిపించలేదని మార్క్ వేసుకునేది కట్ చేస్తున్నా. ఇది ఫోల్డ్ మీద ఉందండి. లెంత్ ఎయిట్ ఇంచెస్ అంటే sixteen inches, width fourteen inches. Right side three and half inches mark పెట్టుకొని left side seven and half inches mark పెట్టుకున్న సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ నుంచి three and half inches touch అయ్యే విధంగా ఒక లైన్ వేసుకోవాలి. క్రాస్గా టచ్ చేసే విధంగా ఇలా క్రాస్ తీసుకోవాలి. ఇలా క్రాస్ షేప్ లైన్ వేసాం కదా, క్రాస్గా వేసుకొని దీన్ని కట్ చేసేయాలి. కట్ చేసుకొని ఇప్పుడు పెద్దగా ఉంది కదా, ఆ సైడు డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నా. ఈ ఫోల్డ్ చేసిన వైపు నుంచే ప్లీట్స్ పెట్టుకోవాలి మీడియంగా. క్లాత్ జారిపోతూ ఉంది, ఇలా పిన్స్ పెట్టుకుంటూ మనం ప్లీట్స్ పెట్టుకోవాలి. అలానే ఇంకొక వైపు కూడా సేమ్ ఇలా ప్లీట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు ఫోల్డ్ చేసి మిడిల్లో కట్టు పెట్టుకోవాలి. కట్టు నుంచి త్రీ ఇంచెస్ మార్క్ పెట్టుకోవాలి పైకి. ఆ ప్లీట్స్ అన్నీ ఆ మార్క్ దగ్గరికి ఇలా ఫోల్డ్ లాగా తీసుకొచ్చి ఇలా మార్క్ దగ్గరికి ఆ ప్లీట్స్ అన్నీ ఇలా బట్టి స్టిచ్ చేసుకోవాలి.
మిడిల్లో మార్క్ పెట్టిన దగ్గరికి తీసుకొచ్చి ప్లీట్స్ అన్ని స్టిచ్ చేయాలి ఇలా. ఇప్పుడు ఏమైనా పర్ల్స్ కానీ చిన్న బీడ్స్ కానీ ఉంటే స్టిచ్ చేసుకుంటే లుక్ బాగుంటుంది. ఇంకేమైనా కలర్స్ వైట్ కానీ ఎల్లోకి గోల్డెన్ కాకుండా ఇంకేమైనా పర్ల్ కొడితే ఇంకా లుక్ బాగుంటుంది. గోల్డెన్లో గోల్డెన్ కలిసిపోయినట్లుంది కదా. కింద కూడా కొంచెం కిందికి ఇట్లా హ్యాంగ్ అయ్యేటట్లు ఏదైనా ఉంటే స్టిచ్ చేసుకుంటే ఇంకా లుక్ బాగుంటుంది. ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని మెయిన్ హ్యాండ్ మనం ఫస్ట్ కుట్టి పెట్టుకున్నాం కదా, దాని మీద two inches three inches mark పెట్టుకోవాలి. లెఫ్ట్ సైడ్ కూడా two inches three inches mark పెట్టుకోవాలి. ఇలా మిడిల్లో మనం కరెక్ట్గా పాయింట్ దగ్గరికి వచ్చేటట్లు పిన్ పెట్టుకొని left side two inches three inches, right side two inches three inches mark పెట్టుకున్నాం కదా, అక్కడికి వచ్చేటట్లు పిన్స్ పెట్టుకోవాలి. మిడిల్లో కుచ్చులాగా మిగులుతుంది, దాన్ని మనము ప్లీట్ లాగా పెట్టుకోవాలి స్టిచ్ చేసేటప్పుడు. ఇప్పుడు పిన్స్ తీసి స్టిచ్ చేస్తున్నా. ఇక్కడ చూడండి క్లాత్ మిగిలింది కదా, దాన్ని ఇలా ప్లీట్ లాగా పెట్టుకోవాలి. అక్కడ ఇక్కడ ఇటు సైడ్ కూడా అంతే, ప్లీట్స్ పెట్టింది కాక మిడిల్లో ఉండేది ఇట్లా కుచ్చులాగా మిగులుతుంది, దాన్ని కూడా ప్లీట్స్ లాగా పెట్టుకోవాలి. పిన్స్ తీసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా వచ్చింది. ఇప్పుడు మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much.